Hi guys, welcome back to my channel Visesh Jewellery Collections. First time మన ఛానల్ని చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అంటే షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ మెంబర్స్కి. నోటిఫికేషన్ ఐకాన్ని ఆన్ ఆన్లో ఉంచండి. మన ఛానల్లో ఏదైనా న్యూ పోస్ట్ రాగానే మీకు అప్డేట్ వస్తుంది. మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చిన మాట అయితే వెంటనే వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి కాస్ట్ అండ్ అవైలబిలిటీ చెక్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight double zero eight four three five eight two eight. So ఇప్పుడు మనం చూస్తున్నామండి, అచ్చం బంగారానికి ఏమాత్రం తీసిపోని ఫినిషింగ్లో సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఐటమ్స్ చూస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్న ఐటమ్స్ వచ్చేసి లక్ష్మీదేవి అండ్ పిఎల్ ఐటమ్స్ చూస్తున్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి కాంబో. లక్ష్మీదేవి ఫుల్ నక్షి పాలిష్లో వచ్చింది. చైన్ వచ్చేసి కాంబో అవి సూపర్గా ఉంది. కాస్ట్ వచ్చేసి Lakshmi combo two thousand three hundred free shipping అండి. అండ్ అనదర్ డైమండ్ లుక్లో మనం నెక్లెస్ చూస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే సింపుల్గా ఇష్టపడే వారికి choker type Lakshmidevi choker with ear rings వచ్చాయి. డైమండ్ ఫినిషింగ్లోనే బిగ్ స్టోన్స్లో మనకి సూపర్ ఫినిషింగ్లో ఇచ్చారండి నెక్లెస్. ఇయర్ రింగ్స్ కూడా సూటబుల్ అయ్యేటట్టు చాలా లాంగ్ వచ్చాయి. చాలా సూపర్గా ఉంది. అండ్ అనదర్ డైమండ్ ఫినిషింగ్ అండి, చాలా సూపర్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా దానికి తగ్గట్టు వచ్చాయి. గ్రీన్ స్టోన్లో లాంగ్ హారం అండి. చాంద్ బాలి షేప్లో పెండెంట్ ఇచ్చారు. మనకి డ్రాప్స్ కూడా సీజెడ్ డ్రాప్స్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఒకదానికి మించిన ఒక కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. చాలా సూపర్గా ఉన్న డైమండ్ ఫినిషింగ్ కలెక్షన్స్ చూస్తున్నాము. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి సెవెన్ స్టోన్స్ ఈ మధ్య చాలా ట్రెండింగ్ కదండి. సెవెన్ స్టోన్స్లో మంచి క్వాలిటీ ఉన్న item just six fifty free shipping అండి. పిఎల్ హ్యాండ్మేడ్ ఐటమ్స్ కూడా కస్టమర్స్ బాగా లైక్ చేస్తున్నారు కదండి. సో వాళ్ళకి కూడా కొంచెము అలాంటి ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ డైమండ్ ఫినిషింగ్లోనే అనదర్ నెక్లెస్ అండి. లీఫ్ షేప్లో వచ్చింది. చాలా సింప్లీ అండ్ సూపర్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి వాటికి. సో కాస్ట్ వచ్చేసి just seven fifty free shipping అండి. సో మీకు ఎవరికైనా ప్రోడక్ట్ నచ్చిన మాట అయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి కాస్ట్ తెలుసుకొని. సో మనకి కాస్ట్ అడ్జస్ట్మెంట్ చేయడం కుదరలేదు. సో ఎవరికైనా ప్రోడక్ట్ కావాలనుకుంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన దగ్గర ఆల్ వెరైటీస్ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. వడ్డానమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సో ఎటువంటి కలెక్షన్స్ అయినా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి. జర్మన్ సిల్వర్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. పూజకి సంబంధించిన ఐటమ్స్ ఆల్ బ్యాక్ డ్రాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో పిఎల్ హారంలోని ఇప్పుడు వెరైటీస్ చూస్తున్నాం కదండి. బ్లాక్ బీడ్స్లో కూడా మన దగ్గర లాట్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ అండి Lakshmidevi black beads. Cost just seven hundred free shipping మాత్రమే. ఇంచెస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. చాలా బిగ్ సైజ్లో. ఆన్లైన్లో మీకు ఇంచెస్ కావాలనుకుంటే థర్టీ ఇంచెస్ లోపల కూడా ఉంటున్నాయండి బ్లాక్ బీడ్స్. ఈ బ్లాక్ బీడ్స్ కాస్ట్ వచ్చేసి లక్ష్మీదేవి బ్లాక్ బీడ్స్ చాలా స్టాక్ ఫాస్ట్ మూవింగ్ అండి. కాస్ట్ వచ్చేసి just seven hundred free shipping మాత్రమే. ఇయర్ రింగ్స్ రావండి వీటికి, ఓన్లీ బ్లాక్ బీడ్స్ మాల అండ్ అనదర్ బ్యూటిఫుల్ నెక్లెస్ చూస్తున్నాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. సో మన దగ్గర వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. Google Pay, PhonePe facility, code facility అయితే మన దగ్గర లేదు. హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. సో మీకు ఎటువంటి భయం అవసరం లేకుండా మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా, సేఫ్టీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ట్రాక్ నెంబర్ కూడా ఇస్తామండి. ఆర్డర్ బుక్ అయిన forty eight hours or fifty six hours లోపల, ఆర్ ఒకవేళ మీకు ట్రాక్ మేము ప్రొవైడ్ చేయలేకపోయినా ప్రోడక్ట్ విత్ ఇన్ సెవెన్ డేస్లో మీ ప్లేస్ని బట్టి, మీ ఏరియాని బట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేయగలమండి.